Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. నిన్న అందరూ ఫుల్ బిజీగా ఉంటారు కదా, అందరూ మంచిగా వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నారని అనుకుంటున్నా. మేము కూడా చాలా బాగా ఉన్న దాంట్లో ప్రశాంతంగా చేసుకున్నాము. ఇంకా నిన్న మాకు చాలా స్పెషల్, ఎందుకంటే వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు మా husband birthday. So I wish you a very happy birthday, Mister Husband. One thing I just wanted to say is thank you so much for accepting us. నిన్న అందరూ బిజీగా ఉంటారని చెప్పేసి వ్లాగ్ పెట్టలేదు. సో ఈ రోజు వీడియో వచ్చేసి లాస్ట్ వ్లాగ్ the continuation. మా తాతయ్య వర్ధంతి వీడియోలో చెప్పాను కదా, ఈ చెట్టు గురించి చాలా విషయాలు మీతో షేర్ చేయాలి అని. ఇది మా ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న పెద్ద రావి చెట్టు. సాయంత్రం పూట కానీ పొద్దున్న పూట కానీ అలా బాల్కనీలో కూర్చుంటే చల్లని గాలితో పాటు చక్కటి నీడనిచ్చేది. మనుషులకే కాదు, చాలా పక్షులకి ఈ చెట్టు నీడనిచ్చింది. ఈ చెట్టు ఇంత పెద్ద వృక్షంగా ఎదగడానికి 15 ఇయర్స్ పట్టిందంట. బట్ ఇది కట్ చేయడానికి అంత టైం పట్టలేదు. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో కట్ చేసేశారు. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ చెట్టు కట్ చేయమని ఆర్డర్స్ వచ్చాయంట. ఏమైందంటే ఈ చెట్టు బ్యాక్ సైడ్ కరెంట్ పోల్స్ ఉంటాయి. వర్షం పడేటప్పుడు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఈ చెట్టు కట్ చేసేయమన్నారంట. వాళ్ళు వచ్చి ఏకంగా చెట్టు మొదళ్ళకే కట్ చేసేస్తానన్నారు. లక్కీగా టైంలో మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి సరిపోయింది. చెట్టు మొదళ్ళలో కాదు కానీ కావాలంటే బ్రాంచెస్ ఏవైతే ఆ పోల్స్ సైడ్ ఉన్నాయో అవన్నీ కట్ చేయండి అన్నారు. వాళ్ళది యాక్సెప్ట్ చేశారు కానీ వాళ్ళు కట్ చేయరంట. సో మా హస్బెండ్ ఇంకా పక్కింటి వాళ్ళు అందరూ మాట్లాడుకొని మొత్తానికి వీళ్ళే సెపరేట్ గా మనిషిని పెట్టి ఓన్లీ ఆ బ్రాంచెస్ వరకు కట్ చేస్తామనుకున్నారు. గ్రీనరీ చూస్తేనే ఎక్కడ లేని పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అట్లాంటిది రావి చెట్టు ఇంకెంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో చెప్పండి. ఇంత పెద్ద చెట్టుని కట్ చేసేస్తే ఎలా అనుకున్నాం, బట్ లక్కీగా బ్రాంచెస్ వరకే కట్ చేయిస్తున్నారు. మా తాతయ్య వర్ధంతి రోజు పొద్దున్న ఈ హడావిడి నడుస్తుంది. మా హస్బెండ్ ఇంకా దగ్గరుండి ఆ బ్రాంచెస్ అవన్నీ కట్ చేయిస్తున్నారు. ఈ లోపు నేను పూజ దగ్గరికి అంతా ఏర్పాట్లు చేశాను. ఆల్రెడీ మీరు లాస్ట్ వ్లాగ్ లో చూసారు కదా. ఇంకా అలా దీపం పెట్టేసిన తర్వాత ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. కానీ దానికన్నా ముందు మొత్తం బూరెలన్నీ వెయ్యగా ఈ బ్యాటర్ మిగిలిపోయింది. ఇదేం కాదు, దోశ బ్యాటరే. నార్మల్ గా దోశలకి 1:3 ratio rice add చేస్తాం కదా, కాకపోతే ఈ బ్యాటర్కి ఏంటంటే 1:2 రేషియో వేస్తాము. ఇవి నార్మల్ గా బూరెల్లా వేస్తూ ఉంటారని తెలుసు, కాకపోతే అంత ఆయిల్లో నేను ఇప్పుడు మళ్ళీ ఇవి డీప్ ఫ్రై చేయలేను. ఈ బ్యాటర్ తో దోశలు వేయొచ్చు అని చెప్పింది అత్తయ్య. సో ఇంకా తను చెప్పినట్టే ఈ బ్యాటర్ లో కొంచెం రవ్వ మిక్స్ చేశాను అనమాట. మొత్తం అంతా కలిపేసి పక్కన పెట్టేసా. నైట్ వీటితో దోశలు వేద్దాం అనుకుంటున్నాను. ఇంతకీ దోశలు ఎలా వచ్చాయో కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పూజ అంతా అయ్యే టైంకి ఇంకా చెట్టు కొట్టడం కంటిన్యూ అవుతూనే ఉండింది. ఇంకా తిను ఆఫీస్ టైం అయిపోయింది అప్పటికే. నిజంగా చెప్పాలంటే లేట్ అయింది ఈరోజు. సో క్విక్ గా ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసి ఆఫీస్కి స్టార్ట్ అయిపోయారు.
అయ్యో, నీ బూరు ఎవరు తీసుకెళ్ళిపోయారు పొట్టి? ఈ పొట్టిది చూసారా, మా హస్బెండ్ ఉన్నంత వరకు ఇంటికి వస్తుంది. తను వెళ్ళిపోగానే తనతో పాటు ఇంకా ఇది కూడా బయలుదేరి వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి వండిన తర్వాత తాతయ్య దగ్గర పెడదాం అనుకుంటున్నాను. సో యాక్చువల్గా తాతయ్యకి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఈరోజు సాటర్డే, ఇంకా వెజ్లో ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా అంటే సాంబార్తో పాటు పొటాటో ఫ్రై అంటే మా నాన్నకి ఇష్టం అని చెప్పారు. సరే ఇంకా అని అదే ప్రిపేర్ చేస్తున్నాను. బై the way, మీకు అర్థమైంది కదా, ఇదంతా మా తాతయ్య వర్ధంతి రోజు వీడియోనే. కాకపోతే పూజ వరకు ఎలా జరిగింది అని లాస్ట్ వీడియోలో షేర్ చేసా. దాని కంటిన్యూషన్ ఈ వ్లాగ్లో మీరు చూస్తున్నారు. ఫస్ట్ అయితే కందిపప్పు ఇంకా రైస్ రెండు ఉడకడానికి పెట్టేశాను. ఈ లోపు పొటాటోస్ అన్ని కట్ చేసేసా. సో ఇప్పుడు రైస్ అయిపోయింది, పప్పు ఉడికిపోయింది. సో రెండు స్టవ్లు ఖాళీ కాబట్టి ఒక దాని మీద పొటాటో ఫ్రైకి పెట్టేసా. అండ్ ఇంకో పక్క సాంబార్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. సాంబార్లోని ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. స్పెషలీ ఆనపకాయ, బెండకాయ, ములంకాడ ఇవన్నీ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఈరోజు ఉన్న వెజ్జీస్తోని సాంబార్ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఒక బౌల్లోని వాటర్ తీసుకొని ఉల్లిపాయ, టొమాటో, వంకాయ ఇంకా ములంకాడ ఇవన్నీ వేసి మంచిగా ఇవి బాయిల్ అవనివ్వాలన్నమాట. ఇదో ఈ స్క్విరెల్ కూడా నేను మాట్లాడినప్పుడే మాట్లాడుతుంది. అది మీకు ఏదో చెప్తుంది. దాని భాష మీకు అర్థమైతే ఓకే, అర్థమవకపోతే నేనేం చేయలేను. కానీ కంటిన్యూస్గా అది కూడా నాతో పాటు వాయిస్ ఓవర్ ఇస్తుంది. And she was trying to tell you something, understand. మొత్తానికి స్క్విరెల్స్ మీటింగ్ స్టార్ట్ అయింది. అది అయ్యేలా లేదు, నేను నా వాయిస్ ఓవర్ కంటిన్యూ చేస్తాను. సో ఇంక ఇక్కడ చూసారు కదా, పొటాటోస్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేస్తానన్నమాట. పొటాటో ఫ్రై ఐరన్ పాన్లో చాలా బాగా వస్తుంది. ఇంక ఈ లోపు వెజిటేబుల్స్ కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన వెజ్జీస్లోని మనం ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టిన కందిపప్పుని మెత్తగా మెదిపేసి యాడ్ చేయాలి. ఇంకా అలానే చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా చింతపండు రసం వేస్తున్నాము అంటే అందులో కొంచెం బెల్లం కానీ కొంచెం పంచదార కానీ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. నేను చింతపండు రసంలోనే కొంచెం బెల్లం పౌడర్ మిక్స్ చేశాను, చూపించడం మర్చిపోయా, అందుకనే చెప్తున్నాను. ఇంకిగోండి, చింతపండు రసం వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపుతో పాటు సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని కొంచెం అలా బాయిల్ అవుతున్నప్పుడే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసి జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు మరిగిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ మరిగించారు అంటే పుల్లగా అయిపోతుంది అనమాట.
పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు సాంబార్ ఆర్ రసం ఏదైనా ఎక్కువగా మరిగిస్తే మీకు ఆ టేస్ట్ బాగుంటుంది. బట్ మైల్డ్ ఫ్లేవర్స్తో చక్కగా ఫ్లేవర్ఫుల్గా ఉండాలి అంటే జస్ట్ ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. అండ్ ఎంతైనా సరే చింతపండు హెల్త్కి అంత మంచిది కాదండి. చాలా వరకు చింతపండుని అవాయిడ్ చేయడానికే ట్రై చేయండి. ఎప్పుడైనా ఇట్లా సాంబారు రసంలా అంటే ఇంకా తప్పదు, వేరే ఆల్టర్నేటివ్ అంటే డ్రై మ్యాంగో పౌడర్ అది వేసి కూడా చేయొచ్చు. బట్ అథెంటిక్ సాంబార్ అంటే చింతపండు వేయాల్సిందే కదా. ఈలోపు తాలింపు కోసం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయి, కరివేపాకుతో పాటు మీకు ఫ్లేవర్ ఇష్టం అనుకుంటే ఇంగువ కంపల్సరీగా యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్వాలేదు.
మీదకెళ్ళి బట్టలు తెచ్చిదా?
ఎప్పుడు ఆరేసావు? ఎప్పుడు ఆరేసావు?
నిన్న సాయంత్రం.
ఓకే, తెచ్చి. అంతే, యమ్మీ యమ్మీ సాంబార్ రెడీ అయిపోయినట్టే. నిజం చెప్తున్నానండి, ఆ రోజు సాంబార్ ఎంత టేస్టీగా వచ్చిందంటే, భోజనాల్లో సాంబార్ చేసేటప్పుడు ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, సేమ్ అదే టేస్ట్ అండ్ ఫ్లేవర్తో వచ్చింది. సూపర్ ఉండిందనమాట. ఒక్కసారి నేను చెప్పినట్టు ప్రాసెస్ ట్రై చేయండి, చాలా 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 బాగా నచ్చుతుంది మీ అందరికీ. ఇంక ఇగోండి, ఇక్కడతో లంచ్ సార్టెడ్ అనమాట. అన్నం వండేసాను, సాంబార్ అయిపోయింది, బంగాళదుంప ఫ్రై కూడా చేసేసా. ఇంకా ఇప్పుడు తాతయ్య దగ్గర పెట్టడానికి అని చెప్పేసి ప్లేట్లో అంతా సర్వ్ చేస్తున్నాను. ఈలోపు వియాన్ స్కూల్ నుంచి వచ్చేసాడు. ఈరోజు సాటర్డే అని చెప్పాను కదా, సో హాఫ్ డే స్కూల్ అనమాట. రాగానే కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ ప్లేట్ నేను తాతయ్య దగ్గర పెట్టి దండం పెట్టుకుంటాను మమ్మీ అన్నాడు. సరే why not అని చెప్పి వాడికే ఇచ్చాను.
గుడ్ ఆఫ్టర్నూన్ తాతయ్య.
గుడ్ ఆఫ్టర్నూన్ ఏంట్రా? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా వీడికి ఎగ్జామ్స్ అని. ఇప్పుడు కూడా తాతయ్య నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను మంచిగా మార్కులు తెచ్చుకోవాలి, నాకు మంచి చదువు నీవు తాతయ్య, ఏమైనా తప్పులు చేస్తే క్షమించని చెప్పి దండం పెట్టుకున్నాడంట. సో ఇంకా అలా అందరం లంచ్ చేసేసిన తర్వాత ముగ్గురం కూర్చొని ఆడుకుంటున్నాం ఇక్కడ. వియాన్ ఇంకా బేబీ ఫేజ్ లోనే ఉన్నాడు కాబట్టి వాడి చేయి చూసారా ఎంత చిన్నది ఉండిందో. ఇంకా నేను చూడ్డానికి లావుగా ఉన్నా సరే నా చేతులు చాలా సన్నగా కొంచెం చిన్నగా ఉంటాయి మా హస్బెండ్ హ్యాండ్స్ తో కంపేర్ చేసుకుంటే. బట్ మా హస్బెండ్ హ్యాండ్స్ అంటే మాకు చాలా ఇష్టము. ఈవెన్ వియాన్ కూడా అంటాడు, మమ్మీ డాడీ చేతులు వినాయకుడి చేతుల్లా కనిపిస్తాయని. వినాయక చవితి జరిగేటప్పుడు వినాయకుడి హ్యాండ్స్ చూస్తాం కదా కొంచెం బుజ్జిగా అట్లా, సేమ్ మా హస్బెండ్ హ్యాండ్ కూడా అట్లనే ఉంటది.
నేను
ఏదో చూపించు.
నేను రాశాను నాకు.
ఈ లోపు ఖుషి వచ్చాడు. ఇంకా వియాన్ ఖుషి కలిసి ఇలా డ్రాయింగ్, కలరింగ్ ఏవో చేసుకుంటున్నారు. ఇంకా అలా చూస్తుండగానే సాయంత్రం అయిపోయింది. మళ్ళీ మా అత్తగారు she calls for tea అనమాట. మా ఇద్దరు అత్తగారులకి మా హస్బెండ్కి టీ పెట్టేశా. ఇంకా నేను వియాన్ బాబు మాత్రం బూస్ట్ మిక్స్ చేసుకుంటున్నాము. నాకు బూస్ట్ అన్నా హార్లిక్స్ అన్నా చాలా ఇష్టము. ఎప్పుడైనా ఒక్కసారి మంచిగా క్రేవింగ్ వస్తుంది. ఆ టైంలో అస్సలు కంట్రోల్ చెయ్యను నేను. వెంటనే అది కొంచెమైనా తాగడానికి ట్రై చేస్తా. సో that ఆ క్రేవింగ్స్ అక్కడితో ఆగిపోతాయి. లేకపోతే ఇన్ని రోజులు మనం కట్ డౌన్ చేసిన షుగర్స్ అన్ని ఒక్కసారే ఇంకా కంట్రోల్ లేకుండా తినేస్తాము. ఇంకా కూల్ వెదర్లో వేడివేడిగా వాళ్ళు టీ, మేము బూస్ట్ మంచిగా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత డిన్నర్ ప్రిపరేషన్. ఏంటో అండి ఈ మధ్య రోజులన్నీ తోముడు, కడుగుడు, సర్దుడు లాగే అయిపోతుంది. కడిగిన గిన్నెలు కడుగుతున్నట్టే ఉన్నాను, ఆగస్టు స్టార్ట్ అయిపోయింది అప్పుడే. రోజులు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. జూన్ నుంచి ఇంకా కంటిన్యూస్గా మాకు ఏవో ఒక సెలబ్రేషన్స్ ఉంటాయి. జూన్లో వియాన్ బర్త్డే, జూలైలో నా బర్త్డే, ఆగస్ట్లో మా హస్బెండ్ది, ఇంకా ఆగస్ట్లోనే మా యానివర్సరీ, ఇవన్నీ అన్నమాట. సో అది విషయం. ఇంకా డిన్నర్లోకి ఈరోజు dosa along with chutney prepare చేస్తున్నాను. ఇది లాస్ట్ టైం చూపించాను కదా టొమాటో కొబ్బరి చట్నీ, అదే ఈ రోజు కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ చట్నీ బాగా నచ్చింది నాకు. సో అందుకనే వీక్లీ అట్లీస్ట్ వన్స్ అయినా ఈ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. డాడీ చేసి
ఏమి ఎక్కడ?
ఆల్రెడీ ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేశానో లాస్ట్ వీడియోస్లో షేర్ చేసా. మళ్ళీ ఈ రోజు వీడియోలో ఒకసారి క్విక్గా అలా చూపించేస్తాను, చూసేయండి. అలా ఇంకా టొమాటోలు మగ్గడానికి పెట్టాను. ఈ లోపు మంచిగా హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకొని జడ వేసుకుంటున్నా. అదేంటి సాటర్డే హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటున్నారా అని డౌట్ రావచ్చు. ఆ రోజు చాలా హెడేక్ వస్తుంది. అండ్ that నేను మండే 16 సోమవారాల వ్రతం చేసుకుంటాను.
సోమవారం రోజు హెయిర్కి షాంపూ పెట్టకూడదు, అందుకనే ముందు రోజు హెయిర్ వాష్ చేయాలి, అంటే సండే రోజు. సో సాటర్డే బాగా తలనొప్పి వస్తుందని చెప్పేసి ఆయిల్ అప్లై చేసుకొని సండే ఇంకా డైరెక్ట్గా హెయిర్ వాష్ చేద్దాం అనుకుంటున్నాను. ఆదివారం అయినా సోమవారం అయినా శనివారం అయినా ఏ రోజైనా హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా మనం ఏం చేసేది లేదు కదా. అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు మంచిగా అన్నీ పాటిస్తాము, హెల్త్ బాగాలేనప్పుడు అన్నీ పాటించాలంటే కుదరదు కదా. సరే ఇంకా కళ్ళద్దాలు పెట్టేస్తున్నా, చట్నీ ఎంతవరకు వచ్చిందో చూసి దోశలు వేయాలి ఇంకా. ఇంక ఇగోండి చట్నీ రెడీ అయిపోయింది. సో ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేసి ఆ తర్వాత వేడివేడిగా దోశలు వేద్దాం అనుకున్నాను. ఇంకా దోశల విషయానికి వస్తే పొద్దున్న బూరెల రుబ్బులోని కొంచెం రవ్వ మిక్స్ చేసి పెట్టాను కదా, అది మధ్యాహ్నానికే ఫుల్గా పొంగిపోయిందండి. ఇంకా వేరే దాంట్లోకి తీసానమాట. సో ఇప్పుడు ఈ బ్యాటర్లోని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్రతో పాటు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేశాను. ఆ బ్యాటర్తో బన్ దోశల్లా వేస్తే బాగుంటాయి అనిపించింది, కానీ మా అత్తగారికి పేపర్ దోశే కావాలన్నారు. సరే ఇంకా అని చెప్పి పేపర్ దోశలు వేస్తున్నాను. బట్ అవి ఎలా వస్తాయో ఏమో మరి నాకు కూడా తెలియదు, చూడాలి. చూసారు కదా, దోశలు చాలా బాగా వచ్చాయి. ఎలా వస్తాయిరా బాబు అని చాలా భయపడ్డాను. నాకున్న ఓసిడికి ఏంటంటే ఆ పిండి ఎక్కడ పెనానికి అతికిపోయి ఉండిపోతేమో అని భయం వేసింది. ఇంకా అలా ఏం లేదు. చూసారు కదా, దోశలు చాలా బాగా వచ్చాయి. కొన్ని దోశలు అయితే ఇట్లా ఎర్రగా వేగాయి అనమాట. సో అలా మొత్తానికి ఈరోజు night dinner dosa along with కొబ్బరికాయ టొమాటో చట్నీ. ఇంకా వేడివేడిగా ఒకరి తర్వాత ఒకరికి టిఫిన్ వేసి ఇచ్చేసాను. తినేసిన తర్వాత వియాన్ బాబుకి ఫ్రెష్ అప్ చేయించేసి కూర్చోబెట్టి చదివిస్తున్నాను. వాడికి ఇంకా ఎగ్జామ్స్ స్టార్ట్. అన్ని సబ్జెక్ట్స్ పర్వాలేదు, కానీ వియాన్ ఎందుకో కొంచెం హిందీలో వీక్గా ఉంటాడు. వీక్ అంటే మరీ జీరో నాలెడ్జ్ అని కాదు, వాడు మిగతా వాటిల్లో ఒక 90% స్కోర్ చేస్తే హిందీలో ఒక 60-70% అంత స్కోర్ చేస్తాడు. అదే వాడికి భయం అనమాట, మమ్మీ హిందీలో మంచిగా మార్కులు తెచ్చుకోలేదు అంటాడు. బట్ పిల్లల్ని ఎప్పుడూ ఫోర్స్ చేయకూడదు, ఎంతవరకు వాళ్ళు చదువుతారో అంతవరకే. ఇంకా చిన్నోడు కదా నాన్న, పెద్దయ్యాక నేర్చుకుందు అని చెప్తాము. మా వీకెండ్ ఇలా గడిచింది. అండ్ బై the way, ఇంతకీ రావి చెట్టు ఎలా ఉందో చూపించలేదు కదా, వీలైతే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Click on the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అంతవరకు take care and bye.
Okay then, bye guys.